Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి సంబంధించి పెండింగ్ నిధులని విడుదల చేయడం జరిగిందండి. దాదాపు పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు పెండింగ్ నిధులు విడుదల చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. నేటి నుంచి ఎవరైతే బకాయిలు ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ ఈ నిధులు అనేవి లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. మీకు జమ అయ్యా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి? మీరు మీ సేవా కేంద్రాల చుట్టూ అదేవిధంగా బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్లోనే మీరు మీకు అమౌంట్ పడిందా లేదా అని తెలుసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఏంటి అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే, ఎవరైతే ఉపాధి హామీ పనులు చేసి వాళ్ళకి ఇంకా డబ్బులు పడలేదని ఎవరైతే లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికైతే నేటి నుంచి వాళ్ళ ఖాతాల్లోకి ఉపాధి హామీ నిధులు అనేవి జమ కావడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి. దాదాపు పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఈ నిధులు విడుదల చేసిన తర్వాత ఆగస్ట్ పదహైదు వరకు పెండింగ్ బకాయిలు తీరిపోతాయని అధికారులు అయితే తెలియచేయడం జరిగింది. మిగతా చెల్లింపులకు మరో నూట ముప్పై ఏడు కోట్లు అవసరం అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగిందండి. మిగతా నిధులు అనేవి కూడా త్వరలోనే విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే నిధులు అనేవి విడుదల చేయడం జరిగింది. సో ఆగస్ట్ పదహైదు వరకు ఎవరైతే బకాయిలు ఉన్నారో వాళ్ళకైతే తీరిపోవడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఈ నిధులు అనేవి బ్యాంక్ ఖాతాల్లో పడ్డాయా లేదా అనేటువంటి సమాచారాన్ని మీరు ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే మీరు మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు మీ గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ అనేది సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. నేను మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మిమ్మల్ని డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుందండి. మీ యొక్క జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ జిల్లాలో ఉంటున్నారో ఆ జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే మా జిల్లానైతే సెలెక్ట్ చేసుకుంటున్నానండి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో మీ యొక్క బ్లాక్ని ఎంచుకోమని అయితే అడుగుతుంది. సో అంటే మీ యొక్క మండలాన్ని అయితే ఎంచుకోమంటుంది. సో మీరైతే మండలాన్ని అయితే ఎంచుకోవాలండి. సో నేనైతే మా యొక్క మండలాన్ని అయితే ఎంచుకుంటున్నాను. సో నేను ఇప్పుడు ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నానో అదే విధంగా మీరు మీ మొబైల్లో ప్రాసెస్ అయితే చేయండి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మీ యొక్క పంచాయతీని అయితే సెలెక్ట్ చేసుకోమంటుందండి. మీరు పంచాయతీని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఏ పంచాయతీకి సంబంధించి ఉపాధి హామీ పని చేస్తున్నారో ఆ యొక్క పంచాయతీని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మా పంచాయతీని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నానండి. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ జాబ్ కార్డ్ రిజిస్టర్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇలా వచ్చిన తర్వాత జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అయితే ఉంటుంది, థర్డ్ ఆప్షన్. సో దీనైతే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా క్లిక్ చేసుకున్న తర్వాత మీ పంచాయతీకి సంబంధించి ఏవైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించి జాబ్ కార్డ్స్ అనేవి ఉంటాయో, ఐడి కార్డ్స్ అనేవి ఉంటాయో వాళ్ళ లిస్ట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. అందరి పేర్స్ అయితే రావడం జరుగుతుంది. జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీ పేరు ఎక్కడుందో అక్కడ దాకా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరు ఎక్కడ ఉందనేది మీరు ఐడెంటిఫై చేసి మీ పేరునైతే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో పైకి స్క్రోల్ చేసుకుంటున్నానండి, మా పేరు ఎక్కడ ఉందో చూస్తున్నాను. సో మా పేరు వచ్చేంత వరకు అయితే నేను కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్నాను. సో మా పేరునైతే నేను క్లిక్ చేసుకోవడం జరిగిందండి. సో మీకు పక్కనే బ్లూ కలర్లో మీ యొక్క ఐడి కార్డుకి సంబంధించి నెంబర్ అయితే ఉంటుంది, దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుందండి. మీకైతే మీ యొక్క పూర్తి సమాచారం అయితే ఇక్కడ ఉంటుంది. సో ఓకేనా. సో ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్న తర్వాత period and work on which employment office అని ఉంటుంది. సో ఇలా వచ్చిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్నట్లయితే సో ఇక్కడైతే మీకు period and work and which employment grievance అయితే అడుగుతున్నారండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు ఏ ఏ తేదీల్లో మీకు ఎంత పేమెంట్ పడింది అనేది ఇక్కడ తెలుసుకోవచ్చండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క పూర్తి పేమెంట్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడైతే మీకు పేమెంట్ పడిందా లేదా అనేది తెలుసుకోవచ్చండి. సో ఒకసారి నేను చూపిస్తాను, మీరు చూడండి. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసుకున్నట్లయితే మాకు లాస్ట్ పేమెంట్ అనేది రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడవ తేదీన అయితే మాకు క్రియేట్ అయి ఉందండి అమౌంట్ అయితే. సో ఇక్కడ మీకు కనుక ఇప్పుడు అమౌంట్ అనేది క్రియేట్ అయి ఉంటే ఇక్కడ మీకు అమౌంట్ క్రియేట్ అయినట్టు మీ యొక్క డేట్ అనేది రావడం జరుగుతుంది. మీ పేరు పక్కన మీకు ఎప్పుడు క్రియేట్ అయిందని కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. పక్కనే అమౌంట్ దగ్గర ఎంత అమౌంట్ అనేది క్రియేట్ అయిందని కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మాకు చూసుకున్నట్లయితే పర్ వీక్కి పదకొండు వందలు ఒకసారి క్రియేట్ అయ్యి ఉంది. అదేవిధంగా వెయ్యిన్ని ఎనభై మూడు రూపాయలు ఒకసారి అయితే క్రియేట్ అయ్యి ఉందండి. సో ఈ విధంగా మీరు మీ యొక్క స్టేటస్ అనేది మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్లో అయితే ఈ వెబ్సైట్ అయితే తెలుసుకోవచ్చు. సో ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ లింక్ అనేది యూస్ చేసి మీరైతే మీకు అమౌంట్ పడిందా లేదని చెక్ చేసుకోండి. సో ఓకేనా. సో ఇదేనండి ఈరోజు వీడియో టాపిక్ అయితే ఉపాధి పెండింగ్ నిధులు మీకు పడ్డాయా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు పెండింగ్ నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. సో ఆగస్ట్ పదహైదు వరకు ఎవరైతే బకాయిలు ఉంటారో వాళ్ళందరికీ చెల్లింపులు అనేవి జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో త్వరలోనైతే మీకు మీ ఖాతాలోకి డబ్బులు అనేవి పడతాయండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఓకేనా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching.